పవన్ కళ్యాణ్ గారు జనసేన కోసం పడే తాపత్రయంలో ఆయనకి సలహాలు సూచనలు ఇవ్వడానికి ఇరవై నాలుగు గంటలు లెటర్లు రాస్తుంటారు. కాపు సంఘానికి సంబంధించి స్వయం ప్రకటిత కాపు సంఘానికి ప్రెసిడెంట్గా చెప్పుకునేటువంటి హరిరామ జోగయ్య గారు పవన్ కళ్యాణ్ని ప్రశ్నిస్తున్నాను, సూటిగా ప్రశ్నిస్తున్నాను, సుత్తి లేకుండా ప్రశ్నిస్తున్నానని పవన్ కళ్యాణ్ గారికి హితోపదేశాలు చేసే ప్రయత్నం చేస్తుంటారు. అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి? నేరుగా అయితే డబ్బులిచ్చి అన్ని పార్టీలు పోటీ చేసేటువంటి పరిస్థితి ఉందా? ఇరవై నాలుగు సీట్లు తీసుకోవాలి, మరి పవర్ షేరింగ్ తీసుకోవాలి అంటే మరి ఇన్ని సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ అధినాయకత్వంతో ఉన్నటువంటి వ్యక్తి నాకు ఇరవై నాలుగు సీట్లు గెలిస్తే ఖచ్చితంగా సీఎం పదవి సగం రోజులు నాకు ఇచ్చేయనంటే ఊరుకుంటారా? అసలు ఏం చేయాలో ఎలా చేయాలో ఆయనకు మాత్రం ఒక ఐడియాలజీ ఉండదా? మరి బీసీ నాయకులకి పవన్ కళ్యాణ్ అంటే ఎందుకంత కోపం? బీసీకి సంబంధించి స్వయం ప్రకటిత నేతలుగా చెప్పుకునే ముద్రగడ కానీ హరిరామ జోగయ్య కానీ చెప్పాల్సినటువంటి ఉద్దేశం ఏంటి? అటు ముద్రగడ వైసీపీలో చేరారు, హరిరామ జోగయ్య మాత్రం ఉన్న ఉంటే ఉన్నారన్నట్టుగా ఉండి తన కొడుకు మాత్రం మళ్ళీ వైసీపీ గూటికి చేరారు. అసలు బీసీలు ఏ వైపు ఉన్నారు? ఎనభై సీట్లు రెండేళ్లు సీఎం పదవిని అడుగుతారని భావిస్తే పవన్ ఇరవై నాలుగు సీట్లతో సరిపెట్టుకున్నారని కాపు ఉద్యమ నేతలు రేఖలు రాయడం, ఇప్పుడు కాపు నేతలతో పవన్కి పని లేదన్నట్టుగా వ్యాఖ్యలు చేయడం ఆసక్తికరంగా మారింది. టీడీపీ జనసేన సీట్ల సర్దుబాటుపై కాపు నేతలకు వైసీపీకి ఉన్న అభ్యంతరాలు ఏంటి? ఇరవై నాలుగు సీట్లు తీసుకుంది మొదట, ఇప్పుడు ఇరవై ఒకటికి పరిమితమైంది. కాపులు ఎటువైపు? ప్రైమ్ టైం అయితే ఎంతో చక్కగా వీటి గురించి డిస్కషన్స్ అయితే మొదలైంది. పవన్ కళ్యాణ్ మీద కావాలని విమర్శలు చేయించడం వెనక ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి కుట్రే ఉందని, కాపు నాయకుల ఓట్లు పవన్ కళ్యాణ్కి దూరం చేసేందుకే ఆ నాయకులకి భారీగా తాయిలాలు ఇచ్చారంటూ వార్తలు వినపడుతోంది.